హాయ్ ఫ్రెండ్స్, MEE TELUGU BADI ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కాంగో దేశంలో ఇటీవల జరుగుతున్న అత్యంత భయంకరమైన మారణకాండ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇక్కడ జరుగుతున్న మారణకాండ ప్రపంచ దేశాలను ఆందోళనకు గురిచేస్తుంది. ఇస్లామిక్ స్టేట్స్ మద్దతు ఉన్న అల్లైడ్ డెమోక్రటిక్ ఫోర్స్ సామాన్య ప్రజల తలలు నరికి దారుణంగా చంపేస్తుంది. కేవలం ఈ నెలలోనే 52 మంది తలలు నరికినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మారణకాండ ఇప్పుడే కాదు, ఇలా ఏళ్ల తరబడి జరుగుతూ వస్తుంది. వీళ్ళు ఇలా సామాన్య ప్రజలను చంపడానికి కారణం ఏంటి? వీళ్ళ డిమాండ్లు ఏంటి? ప్రపంచ దేశాలు ఈ అంశంపై ఎలా స్పందిస్తున్నాయి? ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు మొదటగా మా ఛానల్ చూస్తున్న వారైతే ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. కాంగో దేశం ఆఫ్రికా ఖండంలో ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద దేశాల్లో ఒకటి. కానీ చాలా పేదరికం, నిత్యం యుద్ధాలతో సతమతమవుతున్న దేశం. కాంగోలో బంగారం, కోల్టాన్, కోకో, కాఫీ లాంటి వనరులు పుష్కలంగా ఉన్నాయి. కానీ ఈ వనరుల కోసం విదేశీ శక్తులు, స్థానిక సమూహాలు యుద్ధాలు చేస్తూ వస్తున్నాయి. 1990 కాలం నుండి కాంగోలో ఈ యుద్ధాలు జరుగుతున్నాయి. మొదటి, రెండవ కాంగో యుద్ధాల్లో మిలియన్ల మంది మరణించారు. ఇప్పుడు తూర్పు కాంగోలో 120కి పైగా సమూహాలు యుద్ధం చేస్తున్నాయి. ఆ సమూహంలో ఒకటే అలైడ్ డెమోక్రటిక్ ఫోర్సెస్. ఇది 1995లో ఉగాండాలో ఏర్పడింది. జమీల్ ముకుల్ అనే వ్యక్తి నాయకత్వం వహించాడు. ముకుల్ మొదట క్రిస్టియన్, తర్వాత ఇస్లాంగా మారి తీవ్రవాద భావాలు పెంచుకున్నాడు. ఏడిఎఫ్ ఉగాండా ప్రభుత్వాన్ని పడగొట్టి ఇస్లామిక్ రాజ్యం స్థాపించాలని కోరుకుంది. కానీ ఉగాండా సైన్యం దాడులతో ఏడిఎఫ్ కాంగోలోకి పారిపోయింది. ఇప్పుడు ఏడిఎఫ్ తూర్పు కాంగోలోని బెని, ఇటూరి ప్రాంతాల్లో ఉంది. దీనికి ఐఎస్ఐఎస్తో సంబంధాలు ఉన్నట్లు ప్రకటించుకుంది. ఇప్పుడు దీన్ని ఐఎస్ఐఎస్ డిఆర్సి అని పిలుస్తారు. వీళ్ళు ఇస్లామిక్ స్టేట్ సెంట్రల్ ఆఫ్రికా ప్రావిన్స్లో ఒక భాగం. మరి ఏడిఎఫ్ ఈ దాడులు ఎందుకు చేస్తుంది? మొదటి కారణం మత తీవ్రవాదం. వీళ్ళు ఇస్లాం కాని వారిని, ముఖ్యంగా క్రిస్టియన్లను లక్ష్యంగా చేసుకుంటారు. చర్చీలు, గ్రామాల్లో దాడులు చేసి మతం మారమని బెదిరిస్తారు. మారకపోతే చంపేస్తారు. రెండవ కారణం సైనిక దాడులకు ప్రతీకారం. కాంగో, ఉగాండా సైన్యాలు ఏడిఎఫ్పై దాడులు చేస్తుంటాయి. అప్పుడు ఏడిఎఫ్ పౌరులపై ప్రతీకారం తీర్చుకుంటుంది. ఇక మూడవ కారణం వనరుల నియంత్రణ. కాంగోలో గనులు, కోకో, కాఫీ పంటలు ఉన్నాయి. ఏడిఎఫ్ ఈ ప్రాంతాలను నియంత్రించి డబ్బు సంపాదిస్తుంది. వీళ్ళు పిల్లలను బలవంతంగా సైనికులుగా చేర్చుకుంటారు. చేరకపోతే అపహరిస్తారు. ఇంకా ఇతర సమూహాలతో కలిసి పనిచేస్తారు. ఇటీవల వీళ్ళు చేసిన దాడుల గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇటీవల వీళ్ళు జరిపిన దాడులు చాలా అత్యంత హేయకరమైనవి. 2025లో ఏడిఎఫ్ చాలా దాడులు చేసింది. ఆగస్టు 18, 2025న బెనీ లుబెరో ప్రాంతంలో 52 మంది పౌరులను చంపారు. మచేట్లు, తుపాకులతో దాడి చేశారు. ఇది కాంగో సైన్యం దాడులకు ప్రతీకారం అని చెప్పారు.
ఆగస్టు 6, 2025న చర్చిలో 40 మందిని చంపారు. వీరిలో చిన్నపిల్లలు కూడా ఉన్నారు. జూలై 28, 2025న కొమండా చర్చిలో 43 మంది మరణించారు. వీరిలో కూడా 9 మంది పిల్లలు ఉన్నారు. ఆ రోజు రాత్రి ప్రార్థనా సమయంలో ఈ దాడి చేశారు. ఫిబ్రవరి 2025లో కసంగా మసకర్లో 70 మందిని తల నరికి చంపారు. ఇలా చాలా ఘటనలు వీరి అరాచకంలో జరిగినవి. ఈ ఏడాది ఆగస్టులోనే వందలాది మందిని చంపేశారు. ఏడిఎఫ్ 1995 నుండి వేల మందిని చంపింది. 2013 నుంచి తీవ్రమైన దాడులు ప్రారంభించింది. కివు సెక్యూరిటీ ట్రాకర్ ప్రకారం 2022లో 1000 మందికి పైగా మరణించారు. ఐక్యరాజ్య సమితి ప్రకారం 2019లో 310 మంది, 2022లో 1198 మందిని చంపినట్లు నివేదికలు చెబుతున్నాయి. అదే క్యాథలిక్ చర్చి ప్రకారం 2013 నుండి 6000 మంది వీరి దాడులతో మరణించారు. మిలియన్ల మంది నిరాశ్రులయ్యారు. ఐక్యరాజ్య సమితి ఏడిఎఫ్ దాడులను తీవ్రంగా ఖండిస్తుంది. కానీ 2024 చివరి నాటికి మళ్లీ ఉపసంహరించుకుంది. ఏడిఎఫ్ను టెర్రరిస్టు గ్రూప్గా యుఎన్ఓ ప్రకటించింది. క్రిస్టియన్లపై దాడులు ఆపాలని, లేదంటే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించింది. ఈ దాడుల నివారణ కోసం యుఎన్ఓ, ఉగాండా సంయుక్త ఆపరేషన్లు జరుపుతున్నాయి. ఇకపోతే ప్రపంచ మీడియా మొత్తం ఉక్రెయిన్ రష్యా యుద్ధంపై ఫోకస్ చేస్తున్నాయి. అలాగే పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధాలపై దృష్టి పెడుతున్నాయి. అందుకే ఇక్కడ జరుగుతున్న మారణ హోమం ప్రపంచానికి ఆలస్యంగా తెలుస్తుంది. చూద్దాం ఈ మారణకాండ ఇంకా ఎన్నాళ్ళు కొనసాగుతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.